Hi friends, welcome to my channel. So ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో అయితే సేన్యార్ తుఫాన్ అయితే కనుక ఏర్పడింది. ఇక అలాగే మరొక వైపు చూసుకుంటే కనుక మరొక తుఫాను కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించి లైవ్ అప్డేట్స్ అనేది, సో లైవ్ ట్రాకింగ్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా చూసుకుంటే కనుక సో స్క్రీన్ మీద మీరు కూడా చూసుకోవచ్చు అనమాట. మలక్కా జలసంధి ప్రాంతంలో అయితే కనుక తీవ్ర వాయుగుండం తుఫానుగా అయితే బలపడిందనమాట. సో ఈ తుఫానుకు సేన్యార్గా నామకరణం అయితే చేశారు. ఇక వచ్చే 24 గంటల్లో ఇది క్రమంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే తెలిపింది. దీనికి సంబంధించి లైవ్ ట్రాకింగ్ అయితే చూడొచ్చు. సో ఇది ఏంటంటే మన ఇండియా వరకు ఎఫెక్ట్ అనేది అయితే కనుక కాకపోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే ఇది సముద్రంలోనే బలహీన పడిపోతుంది అనమాట. సో తీరం దగ్గరకు అయితే కనుక వచ్చే అవకాశం అయితే లేదు. సో దీనివల్ల అయితే కనుక ఎలాంటి ముప్పు అనేది అయితే లేనట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. సో ఇక తర్వాత రెండోది చూసుకుంటే మనకు ఈ యొక్క దక్షిణ శ్రీలంక మరియు హిందూ మహాసముద్రం మీదుగా అల్పపీడనం అయితే కొనసాగుతుందన్నమాట. అంటే నైరుతి బంగాళాఖాతానికి ఆనుకొని ఈ దక్షిణ శ్రీలంక మరియు హిందూ మహాసముద్రం మీదుగా ఈ అల్పపీడనం అనేది అయితే కనుక వాయుగుండంగా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారనమాట. అంటే ఇది రాబోయే 12 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందని, ఆ తదుపరి 24 గంటల్లో వాయుగుండంగా అయితే బలపడుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత ఇదేంటంటే కనుక సో తుఫాన్గా కూడా బలపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఒకవేళ ఇది కూడా తుఫాన్గా మారితే కనుక దీనికి డిచ్వా అని అయితే పేరైతే పెట్టనున్నారనమాట. సో ఇది వాయుగుండంగా అయితే బలపడుతుంది, తుఫాన్గా మారుతుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. ఒకవేళ తుఫాన్గా మారితే దీనికి కూడా డిచ్వా అని అయితే కనుక పేరైతే పెట్టనున్నారు. సో ఇది వచ్చేసి ఈ యొక్క తమిళనాడు అలాగే ఏపీ తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తుంది. ఇక ఈ రెండిటి ప్రభావంతో ముఖ్యంగా శనివారం నుంచి మంగళవారం వరకు, అంటే నవంబర్ 29 నుంచి డిసెంబర్ 2 వరకు రాయలసీమ కోస్తాంధ్రలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ముఖ్యంగా ఈ యొక్క కోస్టల్ ఏరియాస్ ఉంటాయి కదా ఉత్తరాంధ్రలోనూ అలాగే ఈ యొక్క సముద్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా దీని ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉందన్నమాట. ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.